హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం money motivation విషయంలో ఏ విషయం గురించి చెప్పుకోబోతున్నామంటే, నారీమణులు చాలా ప్రీతికరంగా చూసుకునే నగలు అంటే బంగారం. బంగారాన్ని మనము మన అవసరాల కొరకు తాకట్టు పెట్టడం అనేది కూడా చేస్తూ ఉంటారు కదా. కాకపోతే వాటిలో తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్త ఏంటంటే, మీ నగలు మళ్ళీ మళ్ళీ అలా అంటే కుదువుకి పోకుండా, గిరివి అంగళ్ళకి పోకుండా మీరు మీ దగ్గర భద్రంగా ఉంచుకోవాలి, రెట్టింపు చేసుకోవాలి అని అనుకుంటే గనుక, మీరు కొనాలనుకున్నా లేదా మీ పాత బంగారం కుదువులో ఉన్న బంగారాన్ని మీరు మంగళవారం అయితే రిలీజ్ చేసుకోగలిగితే, అంటే కొంతపాటి చాలా వరకు నగలు పెట్టుంటే ఆ రోజు ఒక్క నగ అయినా మీరు ఇంటికి తీసుకురాగలిగితే గనుక మీ యావత్ బంగారం అంతా మీ ఇంటికి వస్తుందండి. ఇలా ప్రయత్నించి చూడండి, మంచిగా మీకు గ్రోత్ అనేది ఉంటుంది బంగారు విషయంలో. Thank you, thank you for watching.